ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైట్ రేషన్ కార్డుకు సంబంధించే ఒక రచ్చ అయితే నడుస్తుంది. డిసెంబర్ రెండవ తేదీ నుంచి మళ్ళీ కొత్తగా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ప్రచారం చేసిందో అక్కడ సచివాలయాల దగ్గర క్యూలు కడుతున్నారు. అయితే అక్కడ యాప్ సరిగ్గా పనిచేయట్లేదనో, సర్వర్ డౌన్ ఉందనో రేషన్ కార్డులు అయితే ఇంకా మంజూరు చేయడం అయితే స్టార్ట్ అవ్వలేదు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ జనాభాలో సగం కుటుంబాలకు పైగా తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. లెక్క ప్రకారం చూసుకుంటే ఒక కోటి అరవై లక్షల మందికి ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్నట్టు దాదాపుగా మొత్తం. అయితే ఇప్పుడు ఈ ఒక కోటి అరవై ఐదు లక్షల మందికి లో ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు అనే గుర్తించే ప్రయత్నం కూడా ఇప్పుడు తాజాగా చేస్తున్నారట. అందుకే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు మంజూరు అనేది ఆలస్యం అవుతుందని. దీనికి తోడు ఇప్పుడు అందులో ఎన్ని కార్డులు ఉంటాయి పోతాయి అనేది ఒకటి. దాదాపుగా మళ్ళీ ఒక ఐదు ఆరు లక్షల మంది కొత్తగా రేషన్ కార్డులు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు అంటే అసలు వాళ్ళకి రేషన్ కార్డు లేదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా కాపురాలు పెట్టిన వాళ్ళు. ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ ఇందులో అనర్హుల్ని ఏరివేస్తారు అనేది ఒక ప్రచారం. ఈ ఒక కోటి అరవై ఐదు లక్షల మందికి కనుక రేషన్ కార్డులు కంటిన్యూ చేసి కొత్తగా యాడ్ చేస్తే కనుక రేషన్ కార్డు అనేది ప్రస్తుతం ఒక బ్రహ్మాస్త్రం సామాన్య కుటుంబానికి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వీళ్ళు పట్టే సంక్షేమాలు, ప్రవేశపెట్టే పథకాలు బహుశా ఏ రాష్ట్రంలోనూ ఉండవు. అందుకే తెల్ల రేషన్ కార్డు అంటే అంత డిమాండ్. నిజంగా ఇన్ని సంక్షేమ పథకాలు లేకపోతే ఎవరు తెల్ల రేషన్ కార్డు కూడా అడగరు. తెల్ల రేషన్ కార్డు ఎందుకు, వైట్ రేషన్ కార్డు ఎందుకు కావాలని అడుగుతారు. సంక్షేమ పథకాలకు ఎలిజిబిలిటీ ఆ కార్డు అది ఒక రకంగా. అది లేదు అంటే వాళ్ళకి ఇంకా వాళ్ళు ఇంకా ఏ పథకానికి అర్హులు కాదు అని అర్థం. దానికోసం నిజంగా ఏ ప్రభుత్వం ఏ సంక్షేమం అనేది తీసుకురాకపోతే ఎవరికి తెల్ల రేషన్ కార్డే అవసరం ఉండదు. రేషన్ కార్డు ఉంటే వాళ్ళకి బియ్యం వచ్చినా, ఒక సంక్షేమం వచ్చినా, పింఛను వచ్చినా, లేదంటే ఇప్పుడు సూపర్ సిక్స్ హామీల్లో రకరకాల హామీలు ఇచ్చారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా పదిహేను వందలు ఇస్తామను, లేదంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అమలు చేశారు దీపం పథకం కింద ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను, ఇలాగ రకరకాలే ఉన్నాయి. లేదంటే ఉచిత బస్సు రేపొద్దున్న నుంచి అది కూడా అమలు చేస్తారంట త్వరలో. ఇలా మొత్తం అన్నీ కూడా బీసీలకు సంబంధించి యాభై ఏళ్ళు దాటితేనే వాళ్ళకి పింఛను, ఇలా రకరకాల పథకాలు ఉన్నాయి. దీనికోసం తెల్ల రేషన్ కార్డు అనేది చాలా డిమాండ్ పెరిగిపోయింది. అయితే ఈ పథకాల బాధ్యతను తగ్గించుకోవడానికో, లేదంటే ఈ పథకాల వల్ల పెరిగిన ఆర్థిక భారం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవడానికో ఇప్పుడు అనర్హులు ఏరివేత అనే కార్యక్రమం అయితే మొదలు పెట్టబోతోంది. అందుకే మళ్ళీ రేషన్ కార్డులని మళ్ళీ పాత ఉన్న వాళ్ళకి మళ్ళీ తిరిగి కొత్తవి ఇస్తారు, ఏమి లేని వాళ్ళకి కూడా కొత్తవి ఇస్తారు. ఈ నేపథ్యంలో ఎంతమంది అనర్హుల్ని ఏరి పారేస్తారు అనేది ఇక్కడ కీలకం. బహుశా అందుకే లేట్ అవుతుందేమో, లేదంటే ఈ పాటికి కొత్త రేషన్ కార్డులు మంజూరు కార్యక్రమం అయితే మొదలవ్వాలి. స్టిల్ ఈ రోజుకి కూడా ఇంకా మొదలు కాలేదు.